హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా మన అండ్ వీడియో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మన వీడియోని అయితే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియో పెట్టగానే తొందరగా మీకు నోటిఫికేషన్ అనేది వస్తారు వస్తుంది అనమాట. అండ్ వీడియో చూసే ముందు వీడియోకి అయితే లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి మనం పిట్టలు అన్నమాట. అండ్ ఈ పిట్టలు మంచి రోజు బియ్యం పోసినాం అనుకోండి, బియ్యము ఆల్బుక్కర్ అయితే తీసుకుందన్నమాట. తింటా ఉన్నాం ఆల్బుక్కర్.
నాలుగు నాలుగు పండింది.
ఉయ్యాలు ఊగుతూనే ఉంది, పండింది, కాకపోతే పెద్ద పుల్లగా ఉంది, టేస్ట్ బాగుంది. బియ్యము ప బియ్యం బియ్యం తక్కువ, పప్పులు ఎక్కువ అనమాట. ఏ పప్పు ఉన్నా ఆ పప్పు పోసినాం అనుకోండి, మంచిగా మనుషుల దగ్గరికి వచ్చినాయి అనమాట. పిట్టలు అయితే మంచిగా మనుషుల దగ్గరకు వచ్చేసి మంచిగా తింటా ఉన్నాయి. అవి మన దగ్గరికి కూడా వస్తూ ఉన్నాయి. మన దగ్గర పప్పు పోసినాం అనుకో, మన దగ్గర కూడా వస్తున్నాయి. అంటే అలవాటు అయినాయి అనమాట. అలవాటు అయితే వస్తాయి, అలవాటు కాకపోతే మాత్రం దగ్గర కూడా రావు. అసలు మనిషి ఉంటే అక్కడ కింద కూడా ఆలయి. మేము ఇక్కడ మెట్ల మీదనే కూర్చున్నాం, అవి అయితే మంచిగా వచ్చి కింద పప్పులు పోసినాం అనమాట. పప్పులు బియ్యము అన్నీ మిక్సింగ్ కలిపి పోస్తూ ఉన్నాము రోజు మార్నింగ్ అయితే. ఇంకా మంచిగా నిమ్మ చెట్టు మీద గూడు పెట్టుకుంటున్నాయి, వాటి పిల్లలకి తినిపిస్తున్నాయి అవి. ఇంక ఇక్కడైతే మంచిగా అవి పిల్లలు తింటున్నాయి, అవి తింటున్నాయి అనమాట. ఇంకా మంచిగా ఇదైతే ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ అయితే కూర్చున్నాం ఆడ. మార్నింగ్ వస్తాయి, మంచిగా స్నానం కూడా చేస్తాయి, బకెట్లలో వాటర్ పెడితే తాగుతాయి, స్నానం కూడా చేస్తాయి అనమాట. పిట్టలు అయితే చిత్రంగా చేస్తాయి అనమాట. అండ్ మంచిగా నిమ్మ చెట్టు మీద గూడు పెట్టుకున్నాయి, మంచిగా ఇక్కడ స్నానం చేస్తాయి, ఇక్కడ మేత తింటాయి, పిల్లలకి పెడతాయి, అవి తింటాయి అనమాట. మంచిగా బురక పిట్టలు అయితే సూపర్ మంచిగా లావు లావు అవుతున్నాయి. వాటికి మేత పెడుతున్నాం కదా, మంచిగా లడ్డుగా అవుతున్నాయి. వీటిని చూస్తే మంచిగా అనిపిస్తుంది. ఇంకా గూడులో ఇంకా వేరే పిట్ట పెట్టి వేరే పిట్ట పెట్టుకున్నది అనుకోండి, ఇంకా అవి నొల్లు కూడా పెట్టుకుంటాయి అనమాట. మనుషులు లెక్క కిస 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 అని నొల్లు పెడతా ఉంటాయి, అరుస్తూనే ఉంటాయి అనమాట పిట్టలు అయితే. ఇంకా అక్కడైతే ఈవినింగ్ ఈవినింగ్ చాయ్ అయితే పోస్తూ ఉంది, ఇంకా పోయలేదు, పోస్తుంది, తీసుకొస్తుంది. ఇంకా చాయ్ అయితే తాగేయాలన్నమాట ఈవినింగ్ అయితే. వీడియో చూస్తూ ఉన్నారు కానీ వీడియోకి లైక్ కొట్టట్లేదు, వీడియో అయితే లైక్ కొట్టండి అని ప్రతి ఒక్కరు. ఇంకా అక్కడ అక్క అయితే చాయ్ అయితే పోసుకొచ్చింది అనమాట. ఫంక్షన్కి వెళ్ళేసి వచ్చింది. ఇంకా చాయ్ పోసుకొచ్చే చీర అయితే చేంజ్ చేసింది అనమాట. చేంజ్ చేసింది చేంజ్ చేసింది. ఇంకా చాయ్ పోసుకుని వచ్చింది అనమాట. ఇంకా చాయ్ అయితే తాగాలి అందరం కలిసి. ఇంకా టోనీ బిస్కెట్ ఇస్తే ఇంకా బిస్కెట్ అయితే తిన్ తింటా ఉన్నాం అనమాట. ఇంకా మనిషికి ఒకటి, మనిషికి రెండు రెండు బిస్కెట్లు అయితే టోనీ అయితే ఇస్తూ ఉన్నాడు. మనిషికి రెండు బిస్కెట్లు అయితే ఇస్తూ ఉన్నాడు. పెద్ద బిస్కెట్ ప్యాకెట్ తెచ్చుకున్నాడు. ఇంకా బిస్కెట్లు అయితే ఇస్తూ ఉన్నాడు అనమాట అందరికీ. ఇంకా అక్కడైతే అందరూ ఛాయలు వేసుకొని ఇంకా వాళ్ళైతే ఛాయలు ముంచుకొని తింటూ ఉన్నాం. ఇంకా మేమైతే ఛాయ నేనైతే ఛాయలు వేసుకున్నాను అనమాట బిస్కెట్ అయితే.
ఇంకా బిస్కెట్ అయితే తినే బిస్కెట్ తిని చాయ్ అయితే తాగాలి. ప్లీజ్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ అయితే కొట్టండి. లైక్ కొట్టట్లేదు ఎవరు, లైక్ అయితే కొట్టండి. ఇంకా అక్కడైతే నేను కూడా చాయ్ అయితే తాగేస్తూ ఉన్నాను. ఆ చాయ్ తాగినాక ఇంకా ఏం లేదు, ఇంకా ఏం చేసేది లేదు, ఖాళీగా కూర్చున్నాడు అన్నమాట. ఇంకేదో ఒక చిన్న చిన్న గేమ్లు అయితే ఆడుకోవాలి. ఖాళీగా అయితే కూర్చునుడే చాయ్ తాగినాక. ఇంకా అక్కడైతే ఇంకా అక్కడైతే ఇంకా చాయ్ తాగేస్తూ ఉన్నాం. ప్లీజ్ అండి, వీడియోని అయితే లైక్ కొట్టండి. కొత్త వాళ్ళు వస్తే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా టోనీ అయితే బిస్కెట్ ఇచ్చింది కదా, ఆ బిస్కెట్ అయితే ఇంకా చాయ్లో అయితే వేసేసుకున్నాను అన్నమాట. ఇంకా అక్కడైతే గుమ్మానికి వేపాకైతే మంచిగా కనబడుతుంది కదా, అంటే పోషమ్మలం చేసిన రోజు కట్టింది అన్నమాట. ఇంకా అక్కడైతే చాయ్ బిస్కెట్ అయితే తినేస్తూ ఉన్నాను అన్నమాట. ఇంకా చాయ్ బిస్కెట్ అయితే తినేస్తూ ఉన్నాను. ఇంకేం చేసేది లేదు, ఖాళీగా తినుడు తినుడు ఉండుడే అన్నమాట. ఇంకా హైదరాబాద్కి అయితే పోవాలన్నమాట. హైదరాబాద్కి అయితే పోయినాం మేమైతే, పోవాలి కాదు పోయినాం అన్నమాట. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా చాయ్ తాగడం అయితే అయిపోయింది నాదైతే. ఇంకా బిస్కెట్ చాయ్ అయితే తాగేసిన అనమాట. తర్వాత అయితే ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట. మార్నింగ్ అదే శుక్రవారమా శుక్రవారమే అనుకుంటా. ఇంకా అక్కడైతే మంచిగా అంతా అయితే కడిగేసింది అనమాట అక్క అయితే. గచ్చు వాళ్ళ ఇల్లు, అమ్మ వాళ్ళ ఇల్లు, ఈ బాల్కనీ మొత్తం అన్నీ కడిగేసింది. అన్నీ కడిగేసినాక ఇంకా వాళ్ళు పూజ అయితే చేసేసుకున్నారనమాట. ఒక పిట్టలు మార్నింగ్ వస్తాయండి, మార్నింగే మంచిగా. మళ్ళీ మనం ఎట్లా ఫ్రెష్ అప్ అవుతామో అవి కూడా అట్లే ఫ్రెష్ అప్ అవుతాయి. ఇంకా వాటికి పప్పు పోస్తే పప్పు తింటాయి అనమాట, అన్నీ కలిపి పోస్తే. ఇంకా అక్కడైతే అన్నీ కడిగేసింది అనమాట. కడిగేసినాక తర్వాత చాయ్ పెట్టింది, జావ చేసింది, పూజ కూడా అయిపోయింది అనమాట. పూజ అయిపోయినాక తర్వాత అందరికైతే ఫస్ట్ అయితే చాయ్ చాయ్ అయితే పోసింది, చాయ్ తాగేసినాం. చాయ్ తాగేసినాక తర్వాత ఇంకా జావ కూడా చేసింది కదా. ఫస్ట్ జావ అయితే కాలుతూ ఉంది, దాన్ని మన అక్కడ గాలికైతే పెట్టింది అనమాట. ఫ్యాను ఫ్యాన్ గాలికి అయితే పెట్టేసింది అనమాట. అంటే చల్లారనికి. టోనీ కూడా ఇంకా చల్లారుతూ ఉన్నాడు ఆ జావని. మమ్మీ పొగలు వస్తున్నాయి నువ్వు కలపని మళ్ళీ అక్కకైతే అది స్పూన్ అయితే ఇచ్చేసిండు అనమాట. ఇంకా అది చల్లారినాక మనిషికి ఒక గ్లాసులో అయితే పోసేస్తుంది. గ్లాసులు కూడా తీసుకొచ్చింది. ఇంకా టోనీకి అయితే చిన్న గ్లాసు, టోనీ చిన్న గ్లాసే తాగుతాడు, ఎక్కువ తాగడు. ఇంకా స్వీట్ అయితే మొత్తానికే తాగదండి అస్సలే. తర్వాత అయితే ఇంకా చా ఇది ముందు రావాలి, అది వెనక రావాలి, క్లిప్పులు మిస్ అయిపోయినాయి అనమాట. ఇంకెక్కడైతే నేనైతే చాయ్ అయితే తాగేస్తా ఉన్నాను. చాయ్ తాగినాక తర్వాత జావ అయితే తాగాలి. ఈ క్లిప్ మిస్ అయిందనమాట. అది ముందు వచ్చి ఇది ముందు వచ్చేది, అది ముందు వచ్చింది. ఇది ఈవినింగ్ చాయ్ అయితే ఎక్కువ వచ్చింది బ్లాగులో. ఇంకా తీస్తే అప్పుడొక అప్పుడొక క్లిప్ అప్పుడొక క్లిప్ తీస్తా ఉన్నా కాబట్టి ఇట్లా వచ్చింది. బాయ్.